నమస్తే, ఇంటింటి చిట్కాలు ఛానల్కి మీ అందరికీ ప్రేమపూర్వక స్వాగతం. ఇక్కడ మీరు మీ రోజువారీ జీవితానికి అవసరమైన, ఉపయోగపడే ఎన్నో చిట్కాలు, ట్రిక్స్ కనుగొంటారు. ఆరోగ్య సూత్రాల నుండి ఇంటిని చక్కగా నిర్వహించే విధానాల వరకు, మన సంస్కృతి, ఆచార వ్యవహారాలలోని విశేషాల నుండి ప్రాచీన వేదాలలోని విలువైన జ్ఞానం వరకు ప్రతిదీ మీతో పంచుకోవడానికి నేను ఇక్కడ ఉన్నాను. ఈ చిట్కాలు మీకు ఎంతో సహాయపడతాయని ఆశిస్తున్నాను. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీరు వెంటనే చూడగలరు, ఏ అప్డేట్ను మిస్ అవ్వరు. ఒకటి, తలనొప్పికి. ఫర్ హెడేక్ కొద్దిగా అల్లం టీ తాగండి. అల్లం వాపును తగ్గించి నొప్పిని ఉపశమనం చేస్తుంది. Drink a little ginger tea. Ginger reduces inflammation and relieves pain. లేదా నుదుటిపై పుదీనా నూనె లేదా తైలం రాయండి. ఇది చల్లని ప్రభావాన్ని ఇస్తుంది. Or apply peppermint oil or balm on the forehead. This gives a cooling effect. రెండు, గొంతు నొప్పికి. ఫర్ సోర్ త్రోట్ గోరువెచ్చని నీటిలో ఉప్పు వేసి రోజుకు రెండు నుండి మూడు సార్లు పుక్కిలించండి. ఇది క్రిములను చంపి నొప్పిని తగ్గిస్తుంది. తేనె, నిమ్మరసం కలిపిన గోరువెచ్చని నీరు తాగండి. తేనె గొంతుకు ఉపశమనాన్ని ఇస్తుంది. Drink warm water mixed with honey and lemon juice. Honey provides relief to the throat. మూడు, దగ్గుకు. ఫర్ కఫ్ తులసి ఆకులు ఐదు నుండి ఆరు నమలండి లేదా తులసి టీ చేసుకుని తాగండి. తులసి దగ్గును తగ్గిస్తుంది. అల్లం రసం ఒక చెంచా, తేనె ఒక చెంచా కలిపి తీసుకోండి. ఇది దగ్గు, జలుబుకు మంచిది. Take one spoon of ginger juice mixed with one spoon of honey. This is good for cough and cold. నాలుగు, జీర్ణక్రియ సమస్యలకు, కడుపు నొప్పికి. For digestion problems, stomach ache. భోజనం తరువాత కొద్దిగా వాము, అజ్వైన్ నమలండి. ఇది గ్యాస్ మరియు అజీర్తిని తగ్గిస్తుంది. Chew a little carom seeds, ajwain after meals. This reduces gas and indigestion. లేదా మజ్జిగలో కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని తాగండి. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. Or drink buttermilk mixed with a little cumin powder. This aids digestion. ఐదు, కీటకాల కాటుకు. ఫర్ ఇన్సెక్ట్ బైట్స్ కాటు వేసిన చోట అలోవెరా జెల్ రాయండి. ఇది దురద, మంటను తగ్గిస్తుంది. Apply aloe vera gel on the bitten area. This reduces itching and burning. కొద్దిగా ఐస్ ప్యాక్ పెట్టినా కూడా వాపు, నొప్పి తగ్గుతాయి. Applying a small ice pack also reduces swelling and pain. ఆరు, నిద్ర పట్టడానికి. ఫర్ ఇన్సోమ్నియా పడుకునే ముందు గోరువెచ్చని పాలు తాగండి. పాలలో ట్రిప్టోఫాన్ అనే రసాయనం నిద్రకు సహాయపడుతుంది. Drink warm milk before sleeping. Milk contains a chemical called tryptophan, which helps with sleep. లేదా పాదాలను గోరువెచ్చని నీటిలో పదిహేను నుండి ఇరవై నిమిషాలు నానబెట్టండి. ఇది శరీరాన్ని రిలాక్స్ చేస్తుంది. ఏడు, ఎసిడిటీ, గుండెల్లో మంటకు.
For acidity, heartburn. ఒక గ్లాసు చల్లని పాలు నెమ్మదిగా తాగండి. ఇది కడుపులో యాసిడ్ను తగ్గిస్తుంది. Drink a glass of cold milk slowly. This reduces acid in the stomach. లేదా అరటిపండు తినండి. అరటిపండు సహజమైన యాంటాసిడ్లా పనిచేస్తుంది. Or eat a banana. Banana acts like a natural antacid. ఎనిమిది. చిన్నపాటి కాలిన గాయాలకు. ఫార్ మైనర్ బర్న్స్. కాలిన చోట వెంటనే చల్లని నీటిని పోయండి లేదా ఐస్ పెట్టండి. నేరుగా కాకుండా వస్త్రంలో చుట్టి. Immediately pour cold water on the burnt area or apply ice wrapped in cloth, not directly. ఆ తర్వాత అలోవెరా జెల్ లేదా తేనె రాయండి. ఇవి నొప్పిని తగ్గించి గాయం మానడానికి సహాయపడతాయి. After that, apply aloe vera gel or honey. These reduce pain and help the wound heal. తొమ్మిది. ముఖంపై మొటిమలకు. ఫర్ పింపుల్స్ ఆన్ ఫేస్. నిమ్మరసం మరియు తేనె సమభాగాలుగా కలిపి మొటిమలపై రాయండి. పదిహేను నుండి ఇరవై నిమిషాల తర్వాత కడిగేయండి. లేదా టీ ట్రీ ఆయిల్ కొద్దిగా మొటిమలపై రాయండి. Tea tree oil a little on pimples. పది. నోటి దుర్వాసనకు. ఫార్ బ్యాడ్ బ్రెత్. భోజనం తర్వాత కొద్దిగా సోంపు గింజలు నమలండి. Chew a little fennel seeds after meals. లేదా పుదీనా ఆకులు నమిలిన లేదా కొద్దిగా వెనిగర్ కలిపిన నీటితో పుక్కిలించిన నోటి దుర్వాసన తగ్గుతుంది. Or chewing peppermint leaves or gargling with water mixed with a little vinegar also reduces bad breath. ఈ చిట్కాలు మీకు సహాయపడతాయని ఆశిస్తున్నాను. I hope these tips are helpful to you.